హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. కర్నూలు పట్టణంలోని జార్జ్ గ్రూప్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లోని S R C college of education, S R C D E D college, Teresa D E D కాలేజీలో విద్యాభ్యాసం చేసిన విద్యార్థులు డిఎస్సి నందు పద్నాలుగు మంది విద్యార్థులు ఉద్యోగాలను సాధించి తమ సత్తాను చాటుకున్నారు. ఈ ఘన విజయం సాధించిన విద్యార్థులకు బుధవారం George group of education institution నందు సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఈ ఇన్స్టిట్యూషన్ డైరెక్టర్ డాక్టర్ ఆదిమూలపు సతీష్ హాజరయ్యారు. ఆయన చేతుల మీదుగా ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను సన్మానించి ఆయన ప్రశంసించారు. తమ ఇన్స్టిట్యూషన్ నందు విద్యాభ్యాసం చేసిన విద్యార్థులు ఉద్యోగాలను సాధించడం గర్వంగా ఉందని ఆయన వారిని కొనియాడారు. అనంతరం ఆయనను విద్యార్థులంతా ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు విష్ణువర్ధనాచారి. నేను శ్రీమతి తెరిసా ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాలేజ్ నందు రెండు వేల పదిహేను పదిహేడు సంవత్సరంలో డిఎడ్ పూర్తి చేశాను. నేను ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సిలో ఎస్జిటి విభాగంలో జాబ్ పొందడం జరిగింది. ఈ విజయానికి కారకులైన శ్రీమతి తెరిసా ఇన్స్టిట్యూషన్ ఆఫ్ చైర్మన్ గారు ఏ- సతీష్ సార్ గారికి, అదేవిధంగా ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
నా పేరు రవితేజాచారి. నేను శ్రీమతి Teresa institute of teacher education నందు డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ కోర్సు రెండు వేల పదహైదు పదిహేడు సంవత్సరంలో పూర్తి చేయడం జరిగింది. నేను రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సి నందు ఎస్జిటి టీచర్ జాబ్ సాధించడం జరిగింది. ఈ విజయానికి మా ఉపాధ్యాయులైనటువంటి వాళ్ళు సహకరించడం జరిగింది. అదేవిధంగా మా యాజమాన్యము సహకరించడం జరిగింది. కళాశాల యజ- యాజమాన్యం ప్రకాష్ సార్ గారు, సతీష్ సార్ గారు మరియు ఇతర అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి సంస్కరణ సభను పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోడుమూరు నియోజకవర్గం వైసీపీ పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ మరియు స్థానిక సిపిఐ నేతలు కృష్ణ రాజు, స్థానిక నాయకులు, ఇతర పార్టీల నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తమ ఆస్తిని ప్రజలకు ఇస్తున్నట్టుగా ప్రకటించిన కమ్యూనిస్టు పార్టీ నాయకులు సురవరం సుధాకర్ రెడ్డి భార్య జయలక్ష్మికి వారసత్వంగా వచ్చిన ఆస్తిని నాలుగున్నర ఎకరాల భూమిని ప్రజా యువజన అవసరాల కోసం ఇవ్వడం చాలా ఆదర్శవంతమైన పని అని వారు వారిని కొనియాడారు.
మరి ఈరోజు పదిహేనవ ఏట నేను చూసినటువంటి చరిత్రలో ఆయన బడికి పోతుంటే అందులో అక్కడ పాఠశాలలో పుస్తకాలు లేవని సుధాకర్ అన్న, మరి అన్నిటికంటే ముఖ్యంగా అక్కడ క్లాస్ రూమ్లో బ్లాక్ బోర్డులు లేవు, పుస్తకాలు లేవు, చాక్ పీసులు లేవని విద్య మీద ఆయన ఉద్యమించినది తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దానిని ఒక ఊపందుకోవడం, తర్వాత ఎస్ఎఫ్ఐలో చేరడం అన్నది చూస్తే అన్నిటికంటే.